నాగపట్నంకు 4 కిలోమీటర్ల దూరంలో వేలాంగిని చర్చి ఉంది. ఈ చర్చిలో యాత్రికులు ఈ చర్చిని దర్శించడానికి, ఇక్కడ ప్రేయర్ చేసుకోవడానికి అనేక వేల మంది భక్తులు ఈ వేలాంగిని మాత చర్చిని దర్శిస్తూ ఉంటారు. వేలాంగిని చర్చి ఎదురుగానే 1 కిలోమీటరు దూరం వరకు ఇసుకతో నింపబడి ఉంటుంది. అక్కడ ఏదైనా కోరుకున్న ఒక కోరిక తీరిన తర్వాత 1 కిలోమీటర్ వేలాంగిని మాత వరకు మోకాళ్ళ మీద నడుచుకొని భక్తులు వేలాంగిని మాతను చేరుకుంటారు. ఏ కోరికలు లేని వారు కూడా ఇక్కడ మోకాళ్ళపై నడిచి వేలాంగిని మాతను చేరుకుంటారు. బిడ్డలు లేని వారికి గర్భఫలం దయచేయాలని ప్రేయర్ చేసుకొని అక్కడ ముడుపులు కడుతూ ఉంటారు. ఉయ్యాలలు బిడ్డలు లేని వారికి, జాబ్ లేని వాళ్ళకి, మిగతా మిగతా అన్ని సమస్యలకు అక్కడ ముడుపులు కడుతూ వాళ్ళు ఉంటారు. వివాహం కోసం అయితే అక్కడ తాళి ఎత్తుకొని వచ్చి అక్కడ కడతారు. అలా కొన్ని కోరికలు తీరిన తర్వాత అక్కడ వాళ్ళు ఇసుక మీద నడుచుకుంటూ మోకాళ్ళ పైన 1 కిలోమీటరు, దాదాపుగా 1 కిలోమీటర్ ఉంది, దానిపైన నడుచుకుంటూ వేలాంగిని మాత చర్చిని దర్శించుకుంటారు. అనేక మంది వేలాంగిని మాత చూడటానికి హిందువులు కూడా ఇక్కడికి వెళ్తూ ఉంటారు. అక్కడ వేలాంగిని మాతను దర్శించుకోవడానికి అనేక వేల మంది భక్తులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండే ప్రయాణంలో చాలామంది భక్తులు అక్కడ ఫొటోస్ తీసుకోవడము, విజువల్స్ అన్నీ చూడడానికి బాగుండడం వల్ల అక్కడనే గడుపుతూ ఉంటారు. రూమ్లు కూడా అవైలబుల్లో ఉంటాయి అక్కడ. మేరీ మాత 1500 సంవత్సరంలో ఒక చిన్న బాల యేసుతో అక్కడ దర్శనమిచ్చింది ఒక చిన్న బాలునికి. అలాగనే 2-3 సార్లు దర్శనమిచ్చింది. అందువల్ల అక్కడ వేలాంగిని మాత చర్చి ఏర్పడడం జరిగింది. వేలాంగిని మాత చర్చి అక్కడ యాత్రికులు చూడడానికి, ఉండడానికి వసతి అంతా బాగుంది. చూడడానికి కన్నులు విందుగా ఉంటుంది వేలాంగిని చర్చి.
అనారోగ్యంగా ఉండేవాళ్ళు, ఏదైనా ఇతర ఇతర సమస్యలు ఉండేవాళ్ళు కూడా అక్కడ వేలాంగిని మాతకు మొక్కుకొని, ఆ తర్వాత వాళ్ళకు అనారోగ్యము తగ్గిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి మొక్కు తీర్చుకొని వేలాంగిని మాతను దర్శించుకొని వస్తూ ఉంటారు.
నాగపట్నంకు 4 కిలోమీటర్లు ఉన్న ఈ వేలాంగిని చర్చిలో ప్రేయర్ చేసుకోవడం కోసము అనేక మంది క్రిస్టియన్స్ వెళ్తూ వస్తూ ఉంటారు. అక్కడ ప్రేయర్ చేసుకోవడం వలన అనేక సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని క్రిస్టియన్స్ నమ్మకం. అందువలన వేలాంగిని చర్చిలో అనేక మంది క్రిస్టియన్స్ ప్రేయర్ చేసుకోవడం కోసం ఆసక్తిగా వెళ్తూ వస్తూ ఉంటారు. వేలాంగిని చర్చికి వెళ్ళిన వారికి ఏవైనా కోరికలు ఉంటే అవి తీరాలని చర్చికి కొంచెం ఇటువైపు ఉన్న ఖాళీ ప్లేస్లో వివాహం కొరకు, ఉద్యోగం కొరకు, అనారోగ్య పరిస్థితి మెరుగుపడడం కోసము ముడుపులు కడుతూ ఉంటారు. వివాహం కోసం అయితే తాళి తీసుకొని పోయి కడుతూ ఉంటారు. గర్భఫలం కోసం అయితే ఉయ్యాలలు కడుతూ ఉంటారు. అనేక మంది ప్రజలు వేలాంగిని మాతను దర్శించి ఈ వేలాంగినిలో, ఇది నాగపట్నం నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఈ వేలాంగిని చర్చి ఉంది. అక్కడ 1500 సంవత్సరంలో మొదటిసారిగా వేలాంగిని మాత దర్శనమిచ్చింది. ఒక జమీందార్ కుటుంబంలో పనిచేసే ఒక కుర్రవాడికి, గొర్రెల కాపరి అతను, అతనికి దర్శనమిచ్చింది మొదటిసారిగా. ఈ వేలాంగిని మాత వేలాంగినిలో కొలువై ఉన్నది. అనేక మంది కోరికలు ఈ వేలాంగిని దర్శించడం కోసం వెళ్తూ వస్తూ ఉంటారు. అక్కడ దర్శిస్తే అతను వాళ్ళ కోరికలు తీరుతాయనే నమ్మకంతో వెళ్తూ ఉంటారు. అక్కడ ప్రేయర్ చేసుకోవడము, ప్రార్థనలు, కీర్తనలు పాడుకోవడము, ఆహ్లాదకరంగా అక్కడ వెళ్తూ వస్తూ ఉంటారు. వేలాంగిని చర్చి చూడటకే చాలా అందంగా, విశాలంగా కూడా ఉంది.
కొంచెం ఎదురుగా 1 కిలోమీటర్ దూరము దాకా ఇసుక ఉంది. ఇసుక ఇటు సైడు మనుషులు నడవడానికి, ఇటు సైడు మనుషుల మధ్యలో వచ్చి ఇసుక ఉంది 1 కిలోమీటర్ దాకా. ఆ కోరికలు తీరిన వారు ఆ ఇసుకలో మోకాళ్ళ పైన 1 కిలోమీటర్ దాకా నడుచుకుంటూ వచ్చి వేలాంగిని మాతను దర్శించుకుంటారు. వేలాంగిని మాత గర్భఫలం లేని వారికి కోరికలు, ఏదైనా కోరికలు ఉంటే వారు మొక్కుని తర్వాత అది కోరిక తీరిన తర్వాత అక్కడికి వెళ్ళి మళ్ళీ మొక్కు తీర్చుకొని వస్తూ ఉంటారు. అక్కడ యాత్రికులు వెళ్ళడానికి, హిందువులు కూడా వెళ్తూ ఉంటారు. యాత్రికులు వెళ్ళడానికి, అక్కడ ప్రేయర్ చేసుకోవడానికి అనేక మంది మక్కువ చూపుతూ ఉంటారు. వేలాంగిని మాత చర్చి చూడటానికి చాలా సుందరంగా ఉంటుంది. అనేక మంది ఇక్కడ వస్తూ వెళ్తూ ఉంటారు చర్చికి, వేలాంగిని చర్చికి. క్రిస్టియన్స్ ఎక్కువగా వెళ్తూ ఉంటారు చర్చికి, ఈ చర్చికి.